నమస్తే. ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీకి మళ్ళీ భారీ షాక్ తగులుతుంది. ఎందుకంటే ఒంగోలులో ex minister, ex MLA Balineni Srinivasulu గారు రీసెంట్గా జనసేన పార్టీలో చేరటం మనందరం చూసాం. అయితే ఆయన ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. 2029లో జనసేన పార్టీ నాకు ఒంగోలులో ఎమ్మెల్యే టికెట్ కానీ ఇవ్వకపోతే నేను సొంతగా ఇండిపెండెంట్గా ఒంగోలులో ఎమ్మెల్యేగా నిలబడి గెలుస్తా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఒకటి ఆలోచించుకోండి, ఒంగోలులో టీడీపీ, వైసీపీ రెండు పార్టీలు ఉన్నాయి. టీడీపీ తరఫున దామచర్ల జనార్దన్ గారు ఉన్నారు. వైసీపీ తరఫున బాలినేని శ్రీనివాసులు గారు మనం ఓడిపోవడం జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు చుండూరు రవి గారు వైసీపీ తరఫున ఉన్నాడు. రేపటి రోజున జనసేన తరఫున బాలినేని శ్రీనివాసుకి ఒంగోలు టికెట్ ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ టీడీపీ తరఫున దామచర్ల జనార్దన్ గారు ఉన్నారు కాబట్టి జనార్దన్ గారు కాదని చెప్పి బాలినేని శ్రీనివాసులకి టికెట్ ఇవ్వరు. ఒకవేళ బాలినేని శ్రీనివాసులకి ఒకవేళ ఎమ్మెల్యే టికెట్ కానీ ఇస్తే బాలినేని గారిని వేరే నియోజకవర్గం పంపించే అవకాశం ఉంది. ఒంగోలుగా జనసేన పార్టీ ఎమ్మెల్యే తరపుగా ఎమ్మెల్యేగా ఏ ఒక్కరు కూడా పోటీ చేయరు. బాలినేని శ్రీనివాసులకి బాగా అర్థమైపోయింది, ఈ జనసేన పార్టీలో కానీ ఉంటే ఒంగోలులో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వదు, టికెట్ రాదు కూడా. అందుకని చెప్పి బాలినేని శ్రీనివాసులు గారు ముందే స్టేట్మెంట్ ఇచ్చాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, బాలినేని శ్రీనివాసులు గారికి జనసేన పార్టీలో ఉండటం ఇష్టం లేదు. బాలినేని శ్రీనివాసులు ఏ క్షణమైనా సరే ఈ జనసేన పార్టీ నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంది. మనకు క్లియర్ కట్గా అర్థమైపోయింది. అసలు బాలినేని శ్రీనివాసులు జనసేన పార్టీలో చేరడానికి ముఖ్య కారణం ఒకటి, గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు బాలినేని శ్రీనివాసులు ఒంగోలులో ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోయాడు. ఇంకా ఆయన ఆగడాలకి, ఆయన అడ్డగోలుకి, అక్రమాలకి ఒంగోలు అసలు ఆ రోజు ఎదురులేదు. పోనీ ఎవరైనా ఎదురు చెప్తానికి వెళ్తే వాళ్ళ మీద దాడులు. అసలు బాలినేని శ్రీనివాసులు నోటికి వలగర లంగవేస్తూ మాట్లాడతాడు కార్యకర్తలను, నాయకుల్ని. మనందరూ తెలుసు. అసలు ఆయన రౌడీజం వేరు ఒంగోలులో. ఆయన టైం బాగుండో మన టైం బాగుండో ఒంగోలు ఈయన ఓడిపోవడం కూడా మంచిదైంది. మేబీ ఈయన కానీ గెలుచుంటే ఈ టీడీపీ తరఫున దామచర్ల జనార్దన్ గారి కుటుంబం మీద భారీ ఎత్తున ఒక కుట్ర చేసేవాడు ఈయన. ప్రజలు కూడా గమనించి ఒంగోలులో బాలినేని శ్రీనివాసులను ఓడించడం ఈరోజు చాలా మంచిదైంది. మనందరం కానీ చూస్తే జనసేన పార్టీలో ఏ ఒక్కరికైనా సరే రెస్పెక్ట్ ఉండదు, పార్టీ జెండా మోసిన వాళ్ళకి ఒక గుర్తింపు ఉండదు, పార్టీ కోసం రాత్రి మగళ్ళు కష్టపడ్డ వారికి కూడా ఆ పార్టీలో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని బాలినేని శ్రీనివాసులు ముందే ఆలోచించుకున్నాడు. ఆయనకు అర్థమైపోయింది, ఈ జనసేన పార్టీలో ఉన్న రోజులు మనం ఒక బానిస బతుకు బతకాలి, మనమేదో సాధించడానికి ఈ పార్టీలోకి వచ్చాం, అది కూడా కేవలం ఆ కేసుల దెబ్బ భయపడి దామచర్ల జనార్దన్ గారికి వాళ్ళ బ్రదరు సత్య గారికి వాళ్ళ దెబ్బ తట్టుకోలేకే ఈ భయం సగం భయంతో ఈ జనసేన పార్టీలో చేరాను. చివరికి ఈ జనసేన పార్టీ కూడా నాకు చెప్పకూడదు పెట్టే అవకాశం ఉందని చెప్పి బాలినేని శ్రీనివాసులకి ఇప్పుడు అర్థమైపోయింది. మనందరికి అర్థమైపోవాలా, బాలినేని శ్రీనివాసులు అసలు నిలకడలేని వ్యక్తి. ఏ రోజు ఏ పార్టీలో ఉంటాడో ఆయనకే తెలియదు. ఎప్పుడు ఎలాంటి సంచలనమైన స్టేట్మెంట్ ఇస్తాడో కూడా ఆయనకి కూడా తెలియదు. ఇప్పుడు ఒంగోలు ఆయన ఏ కార్యక్రమం చేసినా సరే పూర్తి స్థాయిలో ఒక జనసేన పార్టీ తరఫున దామచర్ల జనార్దన్ గారు, ఒక జనసేన పార్టీ తరఫున బాలినేని శ్రీనివాసులు ఒంగోలు ఏ కార్యక్రమం ఇచ్చినా సరే, ఏ స్టేట్మెంట్ ఇచ్చినా సరే పూర్తి స్థాయిలో దాన్ని తిప్పి కొడటానికి టీడీపీ తరఫున దామచర్ల జనార్దన్ గారు సిద్ధంగా ఉన్నారు. మనందరూ చూసాం, ఒంగోలులో ఏ ఫ్లెక్సీ కట్టినా సరే రాత్రి రాత్రి ఆ ఫ్లెక్సీ ఉండదు. నిన్న కావాలా హరిహర వీరవులకి పూర్తి స్థాయిలో అధికారులు బాలినేని శ్రీనివాసులు గారు కట్టిన ఫ్లెక్సీలు మొత్తం తొలగించారు. మళ్ళీ పైనుంచి వచ్చిన ఒత్తిడి వల్ల అధికారులు ఎక్కడైతే తీసిన ఫ్లెక్సీల్ని మళ్ళీ తీసుకొచ్చి హరిహర వీరమల్లు ఫ్లెక్సీలు అక్కడే పెట్టడం జరిగింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఒంగోలులో బాలినేని శ్రీనివాసులు గారి ఆటలు చల్లడం లేదు. బాలినేని శ్రీనివాసులు గారికి జనసేన పార్టీలో ఆయన పెత్తనం కూడా లేదు. అసలు ఒంగోలులో జనసేన పార్టీ తరఫున ఏ ఒక్కడు కూడా ముందుకు రారు. ఒక జనసేన తరఫున ఒంగోలులోనే కాదు, రాష్ట్రం మొత్తం జనసేన పార్టీ తరఫున ఎవడన్నా ముందుకు వస్తే వాడి కాళ్ళు చేతులు బొక్కలు ఎరగొడటానికి కూటమి పార్టీ అంటే టీడీపీ పార్టీ సిద్ధంగా ఉంది. ఎందుకు తెలుసా? పూర్తి స్థాయిలో మన టీడీపీ ఒకటే నిర్ణయించుకుంది, పవన్ గారికి పూర్తి స్థాయిలో సినిమాల్లో అవకాశాలు కల్పించడం, సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఇష్టం వచ్చినట్టుగా రేట్లు పెంచుకోవడం, పవన్ గారికి ఒక స్వేచ్ఛను ఇచ్చేసింది. ఎందుకంటే పవన్ గారు రాజకీయాల్లో కానీ ఉంటే పూర్తి స్థాయిలో తెలివి మీరిపోతాడు, సొంత టాలెంట్తో పైకి వస్తాడు, కొన్ని అడ్డంకులు సృష్టిస్తాడు. వీటి వల్ల పూర్తిగా లోకేష్ గారికి నష్టం జరిగింది. అందుకని చెప్పి చంద్రబాబు గారు పూర్తిగా పవన్ గారికి ఒక స్వేచ్ఛను చేశాడు. నీకు రాజకీయాలు పనికిరావులే, రాజకీయాలు నీకు వద్దు, నువ్వు ఉన్న రోజులు నాతో పొత్తులో ఉండి నన్ను అధికారంలో తీసుకొస్తా ఉండు, నువ్వు సినిమాలు చేసుకో అని చెప్పేసి చంద్రబాబు గారు మంచి ప్లాన్ తోటి పవన్ గారికి సినిమాల అవకాశాలు ఇచ్చేశాడు. ఇంకా వాయిస్ కూడా తగ్గిపోయింది పవన్ గారిది. మేబీ ఇక నీ పార్టీ ఉన్నా ఒకటే లేకపోయినట్టు మన రాష్ట్రంలో. ఏదేమైనా సరే జనసేన పార్టీ నమ్ముకున్న కార్యకర్తల నాయకులు పూర్తిగా నష్టపోయారు. బాలినేని శ్రీనివాసులు ముందే తెలుసుకొని ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చేశాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, జీవితాంతం జనసేన పార్టీ జెండా మోసినా మోయకపోయినా ఒకటే. బాలినేని శ్రీనివాసులు మోసిన రోజులు ఆ పార్టీలో బానిస బతుకు బతకాల్సిందే. జెండా మోసిన తర్వాత చివరికైనా సరే ఒంగోలు జనసేన పార్టీ తరఫున ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడా? టికెట్ రాదు. జనసేన పార్టీ తరఫున ఒంగోలు ఎవడన్నా నుంచుంటే ఇదే దామచర్ల జనార్దన్ గారు, దామచర్ల సత్య గారు పరిగెత్తించి పరిగెత్తించి ఒంగోలు నగరంలో కొడతారు. మనందరూ తెలుసు ఇవన్నీ. వాళ్ళిద్దరే కాదు, ఒక టీడీ తరఫున ఏ ఒక్కరైనా సరే జనసేన పార్టీ తరఫున ప్రతి ఒక్కరిని పరిగెత్తించి మరీ కొడతారు. ఒక ఒంగోలుని కాదు, రాష్ట్రం మొత్తం జనసేన పార్టీ పూర్తి స్థాయిలో అటర్ ఫ్లాప్ అయిపోయింది. ఒక అజ్ఞాతవాసి, హరిహర వీరమల్లు ఏ విధంగా అయితే అటర్ ఫ్లాప్ అయిపోయినాయో ఈ జనసేన పార్టీ కూడా స్థాపించినప్పటి నుంచి పూర్తిగా ప్రజల్లో అటర్ ఫ్లాప్ అవుతా వచ్చింది. ఈ రోజున్న పరిస్థితుల్లో జనసేన పార్టీని ఏ ఒక్కరు కూడా నమ్మరు. జనసేన పార్టీకి ఏ ఒక్కరు కూడా ఓట్లేరు. ఇక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఉన్న యువత యువకులు ఆ పార్టీ జెండా మోయాల్సింది. అది కూడా ఏంది, పవన్ గారి మీద అభిమానంతో. అది జెండా మోసిన పాపానికి ఆ కుర్రోళ్ళు ఎవరైతే జెండా మోసారో వాళ్ళు వేస్తారు ఓట్లు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మట్టుకు ఓట్లు వేయరు. ఆ కుర్రోళ్ళు ఓట్లు వేయగలరు కానీ 10 మంది చేత ఓట్లు కూడా వేయించలేరు. అతిగా ఆవేశపడి తొందరపడి ఈ జనసేన పార్టీ జెండా మోయడం, చివరికి వీళ్ళు కూడా యువత యువకులు బానిసలైపోతున్నారు. ఎనీవే ఏదేమన్నా సరే రాష్ట్రంలో ప్రజలారా బాగా గమనించండి. ఎవరైతే మనకు మంచి చేస్తారు, ఎవరైతే మన జీవితాల్లో వెలుగులు నింపుతారో ఆ పార్టీకి ఓట్లేసి ఆ పార్టీ నాయకులను అధికారంలో తీసుకొస్తే మనకి భవిష్యత్తులో మంచి రోజులు వస్తాయి. మనం పిచ్చి పిచ్చిగా తెలుసో తెలియక అడ్డదారులు కానీ వెళ్తే మనం నష్టపోతాం. ఇప్పుడైనా సరే యువత యువకులు మేలుకోండి, మేలుకొని మీ జీవితాలు మీరే బాగు చేసుకోండి. ఎవరు కూడా బాగు చేయరు. Thank you.